సర్పం, పాము. ఓ యదురాజా, సర్పాన్ని చూసి నేను ఒక విషయం గ్రహించాను. అది ఏమంటే దాని జీవనం, ఏకాంతవాసం నాకు పాఠం నేర్పాయి. పామును కూడా చూసి మనం నేర్చుకోవాల్సింది ఉన్నాయి. అందుకని సన్యాసి సర్పం వలె ఏకాంతంగా సంచరిస్తుండాలి. అది కనీసం కప్పకి ఎలికకి కూడా తెలియకుండా పాకుతుంది దాన్ని పట్టుకోవడానికి, తెలుసునా? తర్వాత పది మందితో కలిసి జీవించరాదు, ఫస్ట్ ప్రిన్సిపల్. చూడండి, ఆశ్రమం పెట్టడం ఎంత తప్పు అనేది దీంట్లో కూడా రుజువు అవుతోంది. నా దురదృష్టం. సరే కానీ వదిలి. పది మందితో కలిసి జీవించరాదు. మఠాలు ఆశ్రమాలు వ్యర్థం. ఇక్కడ చేరిన కానించి ఏమొస్తున్నాయిరా? ముచ్చట్లు, రాజకీయాలు, పాలిటిక్స్, గ్రూపులు. అవునా కాదా చెప్పండి? ఎవరు ఆత్మజ్ఞానం గురించి మాట్లాడుతున్నది ఇక్కడ? ఏమంటే అది ఎత్తుకెళ్ళిపోదామని. నేను గట్టిగా మాట్లాడుతున్నాను అనుకోకండి. అసలు వచ్చిన పని ఏమిటి, మనం చేస్తున్న పని ఏంటి? పది మంది చేరిన కానీ ఇదే రాజకీయం. నేను అన్నది అదే, మీ గుణాలు అవతల వాడికి అంటిస్తారని. నిజంగా వచ్చిన వాడిని కూడా చెడగొట్టేవారు మీరు ఊరుకోరు. తర్వాత మఠాలు ఆశ్రమాలు వ్యర్థం. సన్యాసి ఒకచోట నివసించరాదు. అందుకని వాళ్ళకి నియమం ఉంది, మూడు రాత్రులు ఒకే దగ్గర నిద్రించకూడదు వాడు. ఎందుకని? ఆ ప్రాంతం మీద వాడికి వ్యామోహం వచ్చేస్తుంది. ఇది బాగానే ఉందిలే సర్దుకుందాం అనిపిస్తుంది. అట్లా ఉండకూడదు. నువ్వు దేని ప్రతిదాని పట్ల డిటాచ్మెంట్, దేనికి అతుక్కోకుండా ఉండాలి. ఇది నాకు అనవసరం, ఇవాళ నా పని అయింది అంతే వెళ్ళిపోవాలి. ఒకరింట్లోనే ఉండు ఉండి భుజిస్తూ కూర్చోరాదు. కాస్త వాళ్ళు ఏదో పెడుతున్నారు అనుకోండి, ఇది బాగానే ఉంది ఇల్లు, మనం రోజు రోజు తిరుక్కోవడం అడుక్కోవడం దేనికి, ఇక్కడే ఉందామని సెటిల్ అయిపోకూడదు. ఇల్లు లేక ఆశ్రమం కట్టుకుంటే, ఇల్లు లేక ఆశ్రమం కట్టుకుంటే బయట సంగతులు తెలుసుకునే అవకాశం ఉండదు. ఇరవై నాలుగు గంటలు ఇక్కడ ఏం వండుకుందాం, ఏం తిందాం, ఏం చేద్దాం, రేపటికి ఏం చేసుకుందాం, ఇవి ఆలోచించడం తప్పితే బయట బయట విషయాలంటే ప్రపంచంలో కానీ లేక పరమాత్మకు సంబంధించిన విషయాలు కానీ ఇవి తెలుసుకోవడానికి ఎవరు ప్రయత్నం చేసే అవకాశం లేదు. ఎందుకని? ఉన్న టైం అంతా ఈ అరేంజ్మెంట్కి సరిపోతుంది. అలా కాకుండా ఆశ్రమంలో ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, బయట విషయానికి పెడుతున్నాం, బయట పది మందికి అన్నం పెట్టి వస్తున్నాం. అర్థమైందా? అది ఓకే. తర్వాత సన్యాసి ఎవరి సహాయము కోరరాదు. సన్యాసి మితభాషిగా ఉండాలి. అర్థమైందా? ఎక్కువ మాట్లాడకూడదు. ఎక్కువ మాట్లాడితే మనం వెళ్ళి కాంట్రవర్సీలు పడిపోతూ ఉంటాం. తర్వాత అనిత్యమైనటువంటి దేహం కొరకు ఇల్లు కట్టుకొని రొంపిలో పడడం మంచిది కాదు.
మా విషయంలో మేము ఇల్లు కట్టుకోవాలని అనుకోలే, కానీ మా గురుదేవులు మా ప్రాణం తీసి మా చేత ఇల్లు కట్టించాడు. పక్షి లాంటిది గూడు కట్టుకుంటుంది, మీకు ఇల్లు లేకుండా ఎలా ఉంటారని చెప్పి. అది కట్టుకున్నాం కానీ ఏమైంది ఇప్పుడు? చూస్తూ చూస్తూ వదిలిపెట్టలేము, దాని దగ్గర ఉంటే ఇక్కడ ఆశ్రమాల్లో ఉండలేము. సో రెండు విధాల చెడిపోయిన పరిస్థితి అయిపోయింది. అందుకని ఏం చేసాము, గురుగారు మాట కోసమని ఇల్లు తాళం పెట్టి ఇక్కడ వచ్చి ఆశ్రమం ఉంటున్నాం. సరే, వచ్చిన కాడి నుంచి రోజు మా వాడు మాకు తలంటి పోస్తున్నాం, అది వేరే సంగతి, ఓకే, అర్థమైందా? సో అది అందువలన ఇతరుల గృహం దుఃఖానికి పాదు. సొంత ఇల్లు అనేది పెట్టుకున్నామంటే అది దుఃఖానికి మొదటి మెట్టు. అర్థమైందా? తర్వాత సర్పం చూడు, ఇతరుల ఇళ్లలోకి వెళ్ళి తన సమయం హాయిగా సుఖంగా వెళ్ళబుస్తుంది. అంటే ఏమిటి? చీమలు కష్టపడి పుట్టలు పెడతాయి, ఆ చీమలన్నింటినీ తోసేసి ఇది వెళ్ళిపోయి దాంట్లో కూర్చుంటుంది, అది ఇల్లు కట్టుకోదు. కాబట్టి దీనిలోంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే జీవితాంతం అద్దిల్లులో ఉండడం మంచిది. ఎందుకంటే కావాలంటే వాడు ఇల్లు చెలగొట్టి ఇంకోటి దగ్గరికి వెళ్ళిపోతూ ఉండొచ్చు. నువ్వు కట్టుకున్నావు అనుకో, పక్కోడు చెడగొడతాడు, అద్దెకి తీసుకొచ్చిన వాడు చెడగొడతాడని భయం. చూసావా, తే చాలా తేడా ఉంది. సో ఆ విధంగా చేయొచ్చు. సరే, ఇప్పుడు అది కాదు పాయింట్. ఇక్కడ ఏంటంటే ఓ ప్రపంచంలో మనం ఒక్కొక్క వస్తువు పట్ల అభిమానం అనురాగం పెంచుకుంటే దానికి మనం అటాచ్ అయిపోతాము. ఇది పాయింట్ ఇందులో, అంతకని ఇంకేం లేదు. కాబట్టి పబ్ పాములాగా నువ్వు పబ్బం గడుపుకో, ఎక్కడొక్కడ ఆశ్రమంలో ఉండు, నీదని అనకు, ఇది మనదని అనుకో. ఉండడానికి అందరికీ అధికారం ఉంది, నాదని అని మాత్రం అనొద్దు. ఉండు, నీ సౌకర్యాలన్నీ నడుస్తుంటాయి. పోతే శరీరాన్ని ఎవడో ఒకళ్ళు లాగేస్తాడు రా. దేనికోసం సొంత ఇల్లు, మేడ, మిద్దెలు ఇవన్నీ ఎందుకు ఆలోచించుకోవాలా? ఆ మామూలు సంసారం చేసుకుంటాడు, అది మనకు అనవసరం. ఆశ్రమానికి వచ్చేటప్పటికి నువ్వు ఆ వాటి విషయం ఆలోచించావు. నీకు పడుకోవడానికి జాగా దొరుకుతుందా లేదా, తినడానికి అన్నం దొరుకుతుందా లేదా, నీ అవసరాలు కనీస అవసరాలు నడుస్తున్నాయా నడవట్లేదు, అది చూసుకో, చాలు, అయిపోయింది. అంతకని ఏం కావాలా? ఎందుకంటే బయట ప్రపంచంలో వాడు లక్షలు కోడు కొట్టు కూడబెట్టుకోవాలని వాడు ప్రయత్నం చేస్తాడు. నీకు అది లేదు కదా. నువ్వు ఇక్కడికి వచ్చింది దేనికి? ఆశ్రమానికి వచ్చిన దానికి ఇక్కడికి వచ్చి లక్షలు కూడబెట్టడానికే, లేకపోతే ఆశ్రమాన్ని దోచుకోవడానికే కాదు కదా. సో అలాంటప్పుడు నీవు అన్నీ నడుస్తున్నప్పుడు ఎందుకు నీకు ఆశ? అది లేదు ఇది లేదు, నాకు సెపరేట్గా రూమ్ లేదని దేనికవి? నీకు సరైన నిద్ర వస్తే ఎక్కడ బాగుంటే అక్కడ నిద్ర వస్తుంది.
సరే, ఆ విధంగా అయిపోయింది. ఇప్పుడు ఏనన్నా కాబట్టి సరే మిగతా అది రేపు చూద్దాం. సరే, ఇప్పుడు ఏమిటంటే ఇది సర్పాన్ని గురించినటువంటి విషయం తెలుసుకోవాల్సి వచ్చేటప్పటికి కూడా మనం ఖచ్చితంగా ఎక్కువ ప్రపంచంలో ఇన్వాల్వ్మెంట్ పనికిరాదు. ఇది బండ ప్రిన్సిపల్. నువ్వు ప్రపంచంలో ఎక్కువగా నువ్వు ఇరుక్కుంటే నువ్వు పరమాత్మ దగ్గరికి రాలేవు, అవే నిన్ను లాగుతూ ఉంటాయి. అందువలన ఎక్కడికక్కడ నీ అవసరం ఎంతవరకు అంతవరకు కడుపుకుని వెళ్ళిపో, అది చెప్పేది. సన్యాసి దగ్గర కానీ ఈ సర్పం దగ్గర కానీ దేని దగ్గర చెప్పినా చెప్పేది ఒకటే, వీలైనంత వరకు ఒకటిగా ఉండు. అప్పుడు నీలో నువ్వు మాట్లాడుకో భగవంతుడి గురించి, అంతే. బయట వాళ్ళతో ముచ్చట్లు పెట్టిన కాడి నుంచి వాడు ఎవడు ఏం మాట్లాడుతున్నాడో మనకు తెలియదు, మన ఎక్కడ గోతులు తోయటానికి వాడు మాట్లాడుతున్నాడో తెలియదు. నమ్మించి మోసం చేసేవాళ్ళు ఊరు నిండా ఉన్నారు. అర్థమైందా? ఆదమరిచి అబ్బా వీడు బాలుగాడు నిజాయితీగా ఉన్నట్టుగా ఉన్నాడని వీడి దగ్గర ఏం చెప్పామనుకో, తెల్లారి వీడు ఎస్ఎస్సి ఆఫీస్ నిండా చెప్పొస్తాడు మన మీద. జరిగే అవకాశం ఉందా లేదా? అది. సో అందువలన మనం పరిమితంగా ఉండడం, ఎక్కడైనా ఉండటం అలవాటు చేసుకోవాలి. తర్వాత ప్రాపంచిక విషయాల పట్ల ఆసక్తిని వీలైనంతగా తగ్గించుకోవాలి. ఇది మనం వీటిల్లో నేర్చుకుంటున్నటువంటి రహస్యాలు.